పీసులు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇంకేమి?
ప్రైజ్ దాతలు 20,116 రూపాయలు.
ఏరా వెంకటేష్ నడువురా, అటు ఇటు తిరిగి సరిపోయింది అట్టుకుంది నీకు కూడా.
శ్రీ అడ్డగడ్డ సుబ్బారాయుడు గారు, మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు, నాగులపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా 10,000 రూపాయలు.
చెప్పి మరి బాబాయ్ చెప్పు, మాకు చెప్పి మేమేం చేసేవి?
కీర్తిశేషులు కొనకంచి పెద్ద యలమందయ్య గారి జ్ఞాపకార్థం శ్రీ శివనాగేశ్వరరావు గారు, చిట్టిబాబు, అన్నం భట్లవారిపాలెం 10,000 రూపాయలు.
మేము సున్నం కూడా మాయ ఉండింది తెమ్మంటావా?
మూడవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు. కీర్తిశేషులు మొవ్వా తిరుపతి రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ మోహన్ సాయి ప్రకాష్ గారు, సన్ని, అన్నం భట్లవారిపాలెం. నాలుగవ ప్రైజ్ దాతలు 12,116 రూపాయలు. కీర్తిశేషులు గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు శ్రీ
మూడో జత వారు ప్రదర్శనకు వస్తున్నారు. నాలుగో జత వారు రెడీగా ఉండాలి.
హేమవల్లి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం. ఐదవ ప్రైజ్ దాతలు 10,116 రూపాయలు.
బయ్యారం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో,
శ్రీ బాసుల రత్నకుమార్ గారు, అద్దంకి మండలం.
లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి ఆశీస్సులతో బయ్యారం పోలేరమ్మ తల్లి బుల్స్,
ఆరవ ప్రైజ్ దాతలు 8,100.
బయ్యారం క్రోసూరు మండలం,
కీర్తిశేషులు ముప్పవరపు శివరామకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కీర్తిశేషులు నూతన సరోజిని గారి జ్ఞాపకార్థం ముప్పవరపు
పల్నాడు జిల్లా అండ్ కంబైన్ గుర్రాల బాలకొండ యాదవ్ గారు, దాసరపల్లి దువ్వూరు మండలం, కడప జిల్లా వారు మీ జత రెడీగా ఉండాలి.
7,116.
పట్టుకుంటే నిన్ను రమ్మంటున్నాడు ఇందాక నుంచి ఏందో.
సరే సరే, నువ్వు తాగు హనుమంతరావు గారు. చాలా ఆపు, చాలు ఆపు. ఏ సీనిగాడు ఎక్కడ దాకా వచ్చింది చేయరా.
రా వస్తారా నీకేం బ్రహ్మాండంగా ఉంది. ఏమన్నా తప్పవుతుందా బాబాయ్?
నాకు ఇంకొకరు సపోర్ట్ ఉంటే వేళ్ళేవు టీయే
ఏమంటే ఏసిరాపా ఏమంతా
తప్పకుండా వేళ్ళేవు. ఏమి హీట్ ఎక్కువ బాడీకి ఎక్కదు ఇది.
ఇవన్నీ వేసుకొచ్చి అన్న ఇదన్నీ వేసుకొచ్చి లేదా?
మైకంట పెట్టాయా? మైకంట పెట్టు.
5,116 రూపాయలు. కీర్తిశేషులు పూసల రామయోగి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మణిప్రసాద్ గారు, శ్రీ సుబ్బారావు గారు, బొప్పూడి, చిలకలూరుపేట మండలం. తొమ్మిదవ ప్రైజ్ దాతలు 5,116 రూపాయలు. కీర్తిశేషులు చిట్టిపోతు రమణ గారి జ్ఞాపకార్థం వారి తల్లి గారు వెంకటరత్నం గారు, అన్నం భట్లవారిపాలెం.
అదే కాలా
ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. 4 పళ్ళు విభాగము 12వ తేదీ, సమయం 15 నిమిషములు. 1వ ప్రైజ్ దాతలు 30,000.
నాలుగవ ప్రైజ్ దాతలు 15,116.
రామినేని శ్రీనివాసరావు గారు గార్లపాడు వారు ఒకసారి కోర్టులోకి రండి. రామినేని శ్రీనివాసరావు గారు గార్లపాడు ఒకసారి కోర్టులోకి రావాలి. నాలుగు పళ్ళ విభాగంలో మూడో జతకు శాల్వో మెమంటో బహుకరించవలసిందిగా గోనుగొండల బాబీ గారిని, కార్తీక్ గారిని ఇరువును ఆహ్వానిస్తున్నాము.
మళ్ళీ మొదలుపెట్టింది.
గోనుగొండల బాబీ గారిని, కార్తీక్ గారిని ఇరువురిని ఈ జతకి శాల్వా మెమంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
జె పంగులూరు మండలం. ఏడవ ప్రైజ్ దాతలు 8,116 రూపాయలు. శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంపూరు, జె పంగులూరు మండలం. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 5,116 రూపాయలు. శ్రీ కామేపల్లి తులసిబాబు గారు, రాంపూరు, జె పంగులూరు మండలం.
ఉద్యోగాలు సద్యోగాలు.
ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. జూనియర్స్ విభాగం 15వ తేదీ, సమయం 20 నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు 70,116 రూపాయలు. శ్రీ పోపూరి శ్రీనివాసరావు గారు, టీడీపీ నాయకులు, మార్టూరు, 25,000 రూపాయలు. శ్రీ మాలెంపాటి సుబ్బారావు గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, తంగేడుమల్లి, ప్రకాశం జిల్లా, 25,000 రూపాయలు. కీర్తిశేషులు వల్లూరి గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు సుధా చౌదరి గారు, పెద్దివారిపాలెం, బాపట్ల జిల్లా, 20,000 రూపాయలు. రెండవ ప్రైజ్ దాతలు 55,116 రూపాయలు. శ్రీ పెంట్రాల వెంకటేశ్వరరావు గారి కుమారులు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కొత్తూరు గ్రామం, బాపట్ల జిల్లా. మూడవ ప్రైజ్ దాతలు 45,116 రూపాయలు. జాస్తి రైతు సేవా కేంద్రం, శ్రీ జాస్తి సురేష్ బాబు గారు, చుండూరుపల్లి గ్రామం, బాపట్ల జిల్లా, 25,000 రూపాయలు. శ్రీ డాకా శ్రీనివాస్ రెడ్డి గారు, సాకి లైఫ్ సైన్సెస్, గుంటూరు, 20,000 రూపాయలు. నాలుగవ ప్రైజ్ దాతలు 35,116 రూపాయలు. Square crop science private limited, Shri K Ramachandra Reddy గారు, హైదరాబాద్, 20,000 రూపాయలు. నియాన్ అగ్రిటెక్, శ్రీ రాయవరపు కొండలరావు గారు, ఒంగోలు, 15,000 రూపాయలు. ఐదవ ప్రైజ్ దాతలు 25,116 రూపాయలు. కీర్తిశేషులు తిరుమామిళ్ల రాంబాబు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ అనిల్ కుమార్ గారు మరియు కిషోర్ గారు, జాహ్నవి శ్రీ గ్రానైట్స్, మార్టూరు. ఆరవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు. కీర్తిశేషులు నంగినేని రాధాకృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వారి ముది మనవడు రాధాకృష్ణ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. ఏడవ ప్రైజ్ దాతలు 12,116 రూపాయలు. శ్రీ గండు అంకమ్మ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు 10,116 రూపాయలు. కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి దండమూడి సంజీవయ్య గారు, నాగులపాడు.
నాలుగు పళ్ళ విభాగంలో మూడో జతగా ప్రదర్శనకిస్తున్న గిత్తల జత యేసుప్రభు ఆశీస్సులతో తాత ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత ప్రదర్శన.
జోలి గంగాధర్ రెడ్డి గారు రేపు ఆరపల్లి విభాగం అండి ఇక్కడ. ఇంకా
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
ఫోటోలు
ఛానల్కి వీడియో
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
బిట్లు బిట్లు పెట్టచ్చాను.
సోదరిమణులు లేడీస్ ఎవరైనా ఉంటే లోపలికి వచ్చి కూర్చోవచ్చండి, స్టేజీ దగ్గరకు వచ్చి.
కాపీ రేట్లు పడతాయి, కాపీ రేట్లు పడతాయి, ఛానల్లో పోతాయి అన్నమాట అట్లా.
అవునా? హాఫ్ రేట్లు అంటే అర్థం కలవా? ఓకే, అట్టయితే పనికి రావుగా.
మనం ఓన్ సొంతం తీసుకోవాలా.
గోపయ్య స్వామి లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో బయ్యారం తల్లి బుల్స్, బయ్యారం క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా అండ్ కంబైన్ గుర్రాల బాలకొండయ్య యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి.
పూర్తిగా టచ్ అవ్వాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. 18 సెకండ్లు రెండవ స్థానానికి వెనుకంజలో ఉన్నవి. నాలుగో జత రెడీగా ఉండాలండి. బయ్యారం బుల్స్ బాలకొండ యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. అన్నారం ఇక్కడ మధ్యలోకి రా. రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానానికి 4 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. రావాలి. లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 52 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానానికి 8 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. నాలుగో జత వారు రెడీగా ఉండాలి. బయ్యారం పోలేరమ్మ తల్లి బుల్స్ బాలకొండ యాదవ్ గారు, దాసరపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు రెడీగా ఉండాలని మీ జత. ఒక చేతితో కొరడాను ఒక చేత్తో ఉపయోగించాలి, క్రమశిక్షణ పాటించాలి. పూర్తిగా టచ్ అవ్వాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు. కొరడాను ఒక చేతిలో మాత్రమే ఉపయోగించాలి. లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. విజిల్ కొట్టిన తర్వాత మాత్రమే రాడ్డు తీసి రాడ్డు మార్చాలి. నాలుగో జత వారు రెడీగా ఉండాలండి. ఒక చేతితో, ఒక చేతితో అబ్బాయి. లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి.
వెనక ఉడబెట్టిన గాలి.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానానికి 12 సెకండ్ల వెనుకంజలో కొనసాగుతున్నారు. నాలుగో జత వారు ఒక చేతితో బాబాయ్ ఎంకరేజ్ చేయాలి. ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ స్థానానికి 11 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు మిత్రమా, రావాలి. ఒక చేతితో. మీకు సమయం 5 నిమిషములు ఉన్నది. మీకు సమయం 5 నిమిషములు ఉన్నది. బాబు ఎన్నిసార్లు చెప్తారయ్యా? కమిటీ వారు పర్యవేక్షిస్తున్నా, లాగేస్తారు, మీ ఇష్టం.
సమయం 4 నిమిషములు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నది. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మళ్ళీ ఇటు చివరికి వచ్చి తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా 8 అడుగుల దూరాన్ని లాగాలి. మీకు సమయం 3 నిమిషములు ఉన్నది. మీకు సమయం 3 నిమిషంలో ఉన్నది. అటు చివరికి వెళ్ళి మళ్ళా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 8 అంగుళాల దూరాన్ని లాగాలి. అన్నారం లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. మీకు సమయం 2 నిమిషములు ఉన్నది. ఒక చేతితో బాబాయ్. నాలుగో జత వారు, బయ్యారు వారు, దాసరపల్లి వారు, మీకు సమయం 1 నిమిషము ఉన్నది.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాలి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే. 30 సెకండ్లు. తిరిగి 8 అడుగుల దూరాన్ని లాగాలి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే.
మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. సబ్ జూనియర్స్ విభాగం 17వ తేదీ.
నాలుగు పళ్ళ విభాగంలో మూడవ జతగా ప్రదర్శనకిచ్చిన వారు యేసు ప్రభు ఆశీస్సులతో తాత ప్రభాకర్ గారు, హర్షవర్ధన్ గారు, నాగరాజుపల్లె, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా వారి యొక్క జత లాగిన దూరము 3032 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 3032 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. నాలుగవ జత వారు బయలుదేరి రావాలండి.
సమయం 20 నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు 55,116.